Hi sir.
Hi అమ్మా.
సార్, కూటమి గెలిచింది కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఇది ప్రజల విజయం అమ్మ.
సార్, నారా లోకేష్ గారిని పప్పు అన్నారు, ఇప్పుడు నిప్పయ్యారంటారా?
పప్పు కాదు నిప్పని నిరూపించడం జరిగింది. ఇంకా ఆ విషయంలో ఏమన్నా సందేహం ఉంటే ఈ పప్పు అన్న వాళ్ళు సమాధానం చెప్పాలి, నిప్ప పప్పు అనే దానికోసం.
సార్, చంద్రబాబు నాయుడు పరిపాలనకి జగన్ పరిపాలనకి మధ్య తేడా చెప్పండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన కావాలని జగన్ గద్దె దించడం జరిగింది. జగన్ యొక్క అరాచక పాలన అంతం అందించడం కోసం ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయ నాయకుడు ఎవరంటే ఒక చంద్రబాబు నాయుడే. రాష్ట్రం ఈ 4 సంవత్సరాలని కూడా ఒక ప్రత్యామ్నాయ నాయకుడిగా చంద్రబాబు నాయుడిని గుర్తించడం, చంద్రబాబు నాయుడు పరిపాలన కోసం ఎదురు చూడటం, ఇప్పుడు ఈ వన్ సైడ్ వేవ్తో చంద్రబాబు నాయుడు అధికారంలో రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందనే ఉద్దేశంతో ప్రజలు యునానిమస్గా వన్ సైడ్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి భారీ విజయం చేకూర్చడం జరిగిందమ్మ.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమైనా మాట్లాడతారా?
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ కూడా ఈ రాష్ట్రాన్ని కేవలం డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారితో, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వ లక్షణాలు ఆయన కూడా గ్రహించి ఇద్దరు సమజోడిగా ముందుకు తీసుకెళ్ళడం వల్లే బీజేపీతో కలుపుకుని ఇంతటి ఘన విజయం కారణమయ్యారు. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా చాలా ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్, జగన్ గారు ఈవీఎం మిషన్ గురించి మాట్లాడే కదా, అది ఎంతవరకు నిజమంటారు?
గతంలో 2019లో ఇదే జగన్ ఈవీఎం మిషన్ల గురించి సందర్భం వచ్చినప్పుడు అటువంటిది ఏమీ లేదు, ఇది ప్రజా విజయం అంటం జరిగింది. అంటే ఆ రోజు ఈవీఎం మిషన్లో జగన్కి అనుకూలంగా పనిచేసి భావించినట్లయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా అనుకూలంగా భావించేయని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు జరిగిందేమో ఏమన్నా జరిగితే ఈరోజు ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం లేదమ్మా. కారణం ఏంటంటే ఇది ప్రజల విజయం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ కూడా ఇంత ఏకదాటి విజయాన్ని ఏ పార్టీకి ఇవ్వలేదు.
సార్, జగన్ గారు వైజాగ్లో ప్యాలెస్ కట్టారు కదా, దాని మీద మీ అభిప్రాయం? అది ఇప్పుడు వైరల్ అవుతుంది కదా సార్.
ఇప్పుడు జగన్ గారు వైజాగ్లో ప్యాలెస్ కట్టడం, అయితే ప్యాలెస్లో ఇప్పుడు ఎంట్రీ లేదు కదమ్మా. అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఒక రాజభవంతిలా నిర్మించుకుని అతను సొంత కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది తప్ప అది కేవలం విలాసవంతమైన జీవితం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. అదే ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంతవరకు కూడా ఆ భవనాన్ని సామాన్య ప్రజలు చూసే అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు అందరూ ఓపెన్గా చూసి విస్తుపోయే పరిస్థితి ఏర్పడింది. ప్రజాధనంతో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మించినటువంటి భవనాన్ని అందరూ చూసే అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారమ్మ.
Okay, thank you sir.
Okay అమ్మ తల్లి.